అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమాబాద్. సోదర సోదరిమణులారా, దేవునికి సంతానముందా? మానవ చరిత్రలో జరిగిన అతిపెద్ద నేరం ఇదే, దేవునికి సంతానముంది అనడం. ఈ వాదన పూర్వపరాల్ని గమనిద్దాం. తామే దైవజనులు, దేవునికి ప్రియమైన వారు, తమ కోసమే స్వర్గమని ఎలాగైతే ప్రజలు భావించేవారో అలాగే తమ వద్దకు దైవ సందేశాన్ని తీసుకువచ్చిన ప్రవక్తలను, సంఘం కోసం పాటుపడిన సంస్కర్తలను, ఋషులను, బోధకులను, రాజులను, రాణులను దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అని చెప్పి వారిని దైవంగా తలిచి కొలిచిన దాఖలాలు మానవ చరిత్రలో కొక్కొల్లో ఉన్నాయి. యూదులు ఉజైర్ అనే దైవదాసుణ్ణి దైవ కుమారునిగా నామకరణం చేస్తే, క్రైస్తవులు ఈసా యేసువారిని దైవ ప్రవక్తను దేవుని కుమారునిగా తలంచారు. ఇక నాగరికత విషయంలో వీరికన్నా ఎంతో ప్రాచీనమైన రోమన్ నాగరికత, ఈజిప్ట్ నాగరికతలోనూ సింధు నాగరికతలోనూ దేవుని కుమారుడు లేదా కుమారులు, కుమార్తెల భావన బలంగా ఉన్నట్టు చరిత్ర చదివిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ప్రపంచంలోని పలు జాతులు పలు చోట్ల ప్రవేశపెట్టిన ఈ విధమైనటువంటి వాదన గురించి ఖురాన్ ఇలా అంటుంది. ఖురాన్ సూర్య బఖరా రెండవ అధ్యాయము నూట పదహారవ వాక్యంలో అల్లాహ్కు సంతానం కలదని వీళ్ళు అంటున్నమాట. ఆయన ఇలాంటి మాటలకు అతీతుడు, పవిత్రుడు. నిజమేమిటంటే భూమి ఆకాశాలలో ఉన్న సమస్తము ఆయనదే, అంటే ఆయన పుట్టించినదే, ఆయన సృష్టించినదే. అవన్నీ ఆయన ఆజ్ఞలకు తలవంచి ఉన్నాయి. చూసారా సోదరులారా, సర్వసృష్టికర్త, సర్వశక్తిమంతుడు, సర్వపాలకుడు, సర్వానికి యజమాని అయిన ఆ ఒక్క దైవానికి ఎలాంటి సంతానం లేదు. అదొక అపనింద తప్ప మరేమి కాదు, అదొక అజ్ఞానం తప్ప మరేమి కాదు అని స్పష్టంగా తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఇస్లాంని సరైన పద్ధతిలో తెలుసుకొని ఆచరించే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
సోదర సోదరిమణులారా, ఎవరైతే ఈ వీడియోలను వింటున్నారో వారు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి వెళ్తుంది. అదేవిధంగా మీకు ఇంకా బాగా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ కూడా చేయండి. మాషాల్లా అని, అల్హమ్దుల్లా అని, జజాకల్లా అని మీకు నచ్చినటువంటి పదాలతో మీరు కామెంట్ చేయండి. తప్పకుండా మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ఇన్షాల్లా వారికి కూడా ప్రయోజనకరంగా మారుతుంది.